అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో చే చేసే ముఖ్య ఉద్దేశం, నేను నా పొలాన్ని రెండున్నర ఎకరా పొలాన్ని రెండున్నర ఎకరా పొలాన్ని అమ్మదలుచుకున్నాను. నేను ఈ పొలాన్ని అమ్ముతాను అనగానే నా బంధువులు కానీ, నా మేనమామలు, నా అన్నదమ్ములు, నా అన్నదమ్ముల పిల్లలు ఎన్నో రకాలుగా వాళ్ళు నాతో డైరెక్ట్గా అనకపోయినా కానీ వీడేం పెట్టడు అమ్మేస్తారనే ఒక అపవాదు మాత్రమే వేస్తారు. ముఖ్యంగా బంధువులారా, ఈ వీడియో చూడండి, నన్ను కాపాడినట్టు అవుతుంది, నా ఉద్దేశం మీరు తెలుసుకున్నట్టు అవుతుంది, ఎందుకు నేను ఈ పొలాన్ని అమ్ముతున్నానో మీకు అందరికీ అర్థమవుతుంది. ఎంతో కాలం పిల్లలు లేక హాస్పిటల్ పాలైన నేను నా అన్నదమ్ములు కానీ, మేనమామలు కానీ, అత్తగారు కానీ ఎక్కడా ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. ఎప్పుడు నా భార్యకి కొన్ని గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే లక్ష లక్షలు ముందే ఖర్చు పెట్టాను. కాలక్రమేణా ఇంకా పిల్లలు లేక కట్ చేస్తే మొత్తం దారబోసుకుని నేను ఆ రోజుల్లోనే ఐదు ఎకరాల నాలుగున్నర ఐదు ఎకరాల పొలాన్ని అమ్ముకున్నాను. అప్పు ఉండకూడదు, ఏం ఉండకూడదు, మన లైఫ్ ఇదే. తర్వాత ఇట్లా అట్లా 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 చేసి ఏదో నా స్థాయిలో నేను ఏం లేకుండా బతుకుతూ ఉండగా ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల ఎవరి వలనో ఎందుకైనానో అవన్నీ మీరు వినడానికి మీకు ఓపిక ఉండదు, కానీ నేను అప్పులైపోయాను. మళ్ళా ఈ అప్పుల్లో తిరిగి నా మళ్ళా ఖర్చు పెట్టి నా భార్యకి ఏదో మా గురువుగారి కూతురు ఒకసారి చెక్ చేద్దాం అంటే చెక్ చేసాం, ఈ ప్రాబ్లమ్స్ ఇది, దీన్ని క్యూర్ చేసుకుందామంటే తర్వాత లక్షలు ఖర్చు పెట్టి ఈ బిడ్డను కనుక్కున్నాం. ఈ బిడ్డను కనుక్కోవడానికి నాకు అప్పిచ్చిన పుణ్యాత్ములు గమ్మున్న అక్కడిక్కడ మమ్మల్ని చూడు, అప్పిచ్చిన పుణ్యాత్ములు మహానుభావులు నన్ను వాళ్ళు మంచి సదుద్దేశంతో నా మంచితనం చూసో నా బాధను చూసో చాలా హెల్ప్ చేశారు. లక్షలు లక్షలు ఇచ్చారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కొంతమంది అయితే పక్క వాళ్ళ దగ్గర తీసి కొంతమంది ఇస్తే ఈ విధంగా చేశారు. బిడ్డను కనుక్కున్న తర్వాత ఇంకా బాగా బతుకుతాం, హ్యాపీగా ఉంటాం అనే ఉద్దేశంగా నేను ఫీల్ అయ్యాను. బిడ్డను కనుక్కున్న ఆనందంగానే ఉన్నాం. బిడ్డ కన్నా బిడ్డ పుట్టిన ఒక తొమ్మిది నెలలకే ఈ మహమ్మారి కరోనా వచ్చింది. బెంగళూరులో బాగా బతుకుతున్నాం అని అతలాకుతలం చేసింది. విలేజ్లోకి వచ్చాను, విలేజ్లో కొన్ని ఇబ్బందులు పడ్డాను. తర్వాత బయట వచ్చాను. హరే రామ హరే కృష్ణ ల్యాండ్ వాళ్ళది లీజుకి తీసుకున్నాను, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళది. అక్కడ కాస్త డిస్ప్యూట్ ల్యాండ్ ఉండడం, కొంచెం అక్కడ లోకల్ వాళ్ళతో ఇబ్బందులు అవ్వడం, ఆ పరిస్థితుల్లో నా కాలు విరిగిపోవడం, చేను దగ్గర నా కాలు విరిగిపోవడం, ఇదంతా నా కర్మ అనుకుంటాను. కానీ కాలు విరిగినా కూడా వదలకుండా వ్యవసాయం చేస్తూ, వ్యవసాయంలో కొంచెం ఫలితాలు రాకుండా నష్టపోతూ, అయిన వాళ్ళ దగ్గర ఎత్తిపొడుపు మాటలు ఎన్నో భరిస్తూ వస్తున్నాను. కానీ ముఖ్యంగా ఇది చూడండి, నేను నా పొలాన్ని ఎందుకు అమ్మాలనుకుంటున్నానంటే ఈ బిడ్డను కనడానికి మీరు ఎవరు రక్త సంబంధ సంబంధికులుగా నాకు రూపాయి ఇవ్వకపోగా ఎన్నో ఎత్తిపొడుపు మాటలు మాట్లాడారు. అది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు నేను ఈ పొలాన్ని నేను అమ్మి వాళ్ళకి కట్టలేదంటే నేను పాపం చుట్టుకోవాలా, పాపం చుట్టూ పురుగులు పడి చావాలా, మనశ్శాంతి లేకుండా బతకాలా, అప్పులతో సతమతం అవుతూ రాత్రి పగలు నిద్ర లేకుండా ఆరోగ్యం చెడుపుకోవాలా, మీ ముందర ప్రిస్టేజ్ కోసం నేను బతకాలా అని అన్నీ ఆలోచిస్తే నాకు ప్రిస్టేజ్ అవసరం లేదు, నాకు బంధువుల ఉద్దేశాల అవసరం లేదు, వాళ్ళు ఏ మాటలు మాట్లాడుతున్నారో అవసరం లేదు. కేవలం నా బిడ్డ బతుకు, నా ఆరోగ్యం, నాకు అప్పిచ్చిన వాళ్ళ పుణ్యాత్ములకి తిరిగి ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో నేను ఈ పొలాన్ని అమ్మాలనుకుంటున్నాను. కానీ కష్టపడలేని సోంబేరినైతే కాదు, పని చేయని దద్దమ్మనైతే కాదు, ఆస్తిపాస్తులు అన్నీ అమ్ముకొని బతకాలనే ప్లాట్ఫారం గిరాకైతే కాదు. కానీ ముఖ్యంగా నేను అమ్మాలనుకుంటున్నాను అది ఎవరికి ఇబ్బంది పెట్టకూడదని. నారు పోసినవాడు నీరు పోయక తప్పడా అన్నట్టుగా నా బిడ్డని నాకు పుట్టించినవాడు నాకు బతుకు చూపించకుండా పోడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నా స్థాయికి ఎన్నో రెట్లు మించిన అప్పుండడం వల్ల నేను ఎంత సంపాదించినా ముందుకెళ్ళలేకపోతున్నాను. నేను రోజుకి thousand to thousand five hundred సంపాదిస్తాను ఆటోలు. వ్యవసాయంలో లాస్ పక్కన పెడితే ఆటో నడిపిన వెయ్యి నుంచి పదిహేను వందలు వస్తుంది. కానీ నాకున్న అప్పు అక్షరాల నలభై ఏడు లక్షల అప్పు ఉంది. అరే నాయనా, ఇది ఎందుకు ఇంత చేశావంటే మీరు లెక్కలు అడిగిన వాళ్ళు కాదు, నన్ను నన్ను చెప్పని ఇచ్చిన వాళ్ళు కాదు. ఇప్పుడు చెప్తే ప్రయోజనం లేదు. ఒకవేళ ఈ ఆస్తి అమ్మద్దు అనే ఒక రక్తం పంచుకున్న అన్నదమ్ములైనా సరే, మేనమావలైనా సరే గౌరవప్రదంగా నా ముందుకొచ్చి ఒక ఆప్యాయతతో ఆదరించి, నాయనా ఆస్తి అమ్మద్దు, ఇదిగో పది లక్షలు ఇస్తాను, ఒక్క రూపాయి వడ్డేసి ఇవ్వు, నువ్వు ఆస్తి అమ్మద్దురా, నేనున్నానని అన్నదమ్ముడైనా సరే, ఒక మేనమామ అయినా సరే, లేదా అన్నదమ్ముడు పిల్లలైనా సరే, మేనమామ పిల్లలైనా సరే, లేదా నా తో నాతో పుట్టిన అప్పు చెల్లెలైనా సరే, వాళ్ళ మొగుడైనా సరే, వాళ్ళ పిల్లలైనా సరే, ఎవరైనా నా కోసం ముందుకొచ్చి మంచి ఉద్దేశంతో ఆప్యాయతగా అనురాగంతో దగ్గరికి చేర్చుకుని అమ్మద్దు నాయనా ఒక బిడ్డ ఉంది అనే పుణ్యాత్ములు ఎవరైనా ఉంటే, ఏ ఒక్క వ్యక్తి అయినా ఉంటే నా దగ్గరకు వచ్చి చెప్పండి, నేను ఈ ఆస్తిని అమ్మను. అంతేగాని ఈ ఆస్తి అమ్ముతున్నాడని సూటిపోటి మాటలు మాట్లాడడం, వీడు అమ్మేవాడని ఎగతాళి చేయడం, వీడు బతికేవాడు కాదని శాపనార్థాలు పెట్టడం, ఇవి వద్దండి దయచేసి. ముఖ్యంగా అరోహరెడ్డి మా మేనమావ చెప్తున్నాను, అయ్యా మేనమామ ఒకసారి ఆలోచించు. నా తల్లిదండ్రులు ఖననం చేసిన ఆ జాగాని నిన్ను అడిగాను, నీకు తల్లి కాదు నాకు అక్క, నేను చూసుకుంటానని కన్నీటి బొట్టు ఒకటి కార్చి నేను తీయిస్తానన్నావు. ఇప్పుడేమంటావు, వదిలే, వాళ్ళ వాళ్ళ పుణ్యాన్ని వాళ్ళు పోతారు, వాళ్ళ వాళ్ళ కర్మాన్ని వాళ్ళు పోతారు అంటావు. నాకు కూడా ఒక గుండెంటూ ఉండు కదా స్వామి. నేను కోరుకున్న నా అమ్మ నాన్న ఖననం చేసిన ఆ జాగాని నేను రాసుకుంటే దాన్ని నువ్వు ఇంతవరకు కూడా వాళ్ళని గట్టిగా మాట్లాడి తీసేలేదంటే నువ్వు చెడ్డైపోతావు, ఇంతమందిలో మనం ఎందుకు చెడ్డవడం అనే ఉద్దేశం నీది. నేనైతే నోరు లేనుండి, నీకు నేను భయపడిన వాడిని చిన్నప్పటి నుంచి. నాకు మేనమావలన్నా అన్నదమ్ములన్నా చాలా భయం ఉండేది. ఈరోజు మీ ముందరకు వచ్చి ఈ విషయాలు చెప్తే కూడా వినిపించుకునే వాళ్ళు మీరు కాదు. నేను ఎదురుకొచ్చిన ఆయన తండ్రి నాకు ఈ బాధ ఉంది, నేను ఎందుకే నేను అమ్మలేక నేను అమ్మేయాలనుకున్నాను, నేను బతకలేకపోతున్నాను అని చెప్తే మీరు వినే పరిస్థితి లేరు. నాకు హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. థైరాయిడ్ ఉంది, ఆస్మా ఉంది, ఈస్నోఫీలియా ఉంది, నాకు ఆల్రెడీ లివరు చాలా డ్యామేజ్ అయింది. అప్పుడు తాగేవాడిని బాగా, ఇన్ని బాధలు తాగకుండా ఏం చేస్తాను చెప్పండి. ఇప్పుడైతే తాగట్లేదు, కానీ ఆ తాగిన దానివల్ల తాగిన పుణ్యం అంట లివర్ కూడా దొబ్బింది. తర్వాత లంగ్స్ ప్రాబ్లం ఉంది, చెప్పాను కదా, ఆ ఊపిరితిత్తుల ప్రాబ్లం చాలా ఎక్కువై ఇప్పుడు నేను ఏ చెడు చెడు అలవాటుకు లోనైనా మళ్ళా నేను బతికే పరిస్థితి కూడా లేను. దాంతోపాటు ఈ thyroid one seventy five M G వాడుతున్నాను థైరాయిడ్ ట్యాబ్లెట్. ఈ విధంగా నేను ఆరోగ్యాన్ని చాలా కుదుపుగా పెట్టుకొని ఎక్కడా కూడా నేను డీవియేషన్కి లోను కాకుండా ముందస్తుగా నేను జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కువ నిద్ర లేకుండా కానీ, ఈ నిద్ర పోయే పరిస్థితులు లేకుండా ఉన్నా కానీ, ఎక్కువ కష్టపడుతున్నా కానీ నాకు ఏ ఆపద రాకున్నట్టుగా కొద్దిగా కేర్ తీసుకుంటూ నేను ముందుకెళ్తా ఉన్నా. కానీ ఇప్పుడు కేవలం ఈ అప్పుల వల్ల నిద్ర చాలా తక్కువైపోయింది. దయచేసి నమ్మండి, రెండు గంటలు మూడు గంటలు అంటే చాలా ఎక్కువ. ఒక్కొక్కసారి గంట గంట ఒక రోజుకు ఒక గంట నిద్రపోతే ఎక్కువ. దయచేసి నన్ను ఒప్పుకోండి, నన్ను అర్థం చేసుకోండి. నాకు అందరి ముందర ప్రిస్టేజ్తో బతకాలని లేదు. ఎంతో ఉండే ప్రిస్టేజ్ అంటే చిన్నగా కాదు, మీకన్నా గొప్పగా బతకాలని కేర్లెస్ చేశాను, మీకన్నా గొప్పగా బతకాలని. కానీ మనల్ని గౌరవించిన వాళ్ళ ముందర, మనం అంటే ఇష్టం లేని వాళ్ళ ముందర బతకడం కన్నా నాగుబాము నీడ కింద, నాగుబాము కాటేస్తే చంపేస్తుందనే నాగుబాము నీడ కింద ఉండడం కన్నా ఎక్కడో మంచి మండు టెండలో కొంతవరకైనా బతక. నాగుపాము కాటేస్తే కొంతసేపట్లోనే చచ్చిపోతామండి. కానీ ఎడారిలో పోయి కొంతసేపు నిలబడుకుంటే కనీసం కొంత టైం దాకానే బతకగలం. అది బెటరా ఇది బెటరా అంటే నాకు ఆ ఎడారే బెటర్ అనిపిస్తుంది. కాబట్టి నాకు నన్నంటే ఇష్టం లేని వాళ్ళ ముందర, నేను బతకలేని చోట్లో నాకు ఆ ల్యాండ్ నేను పెట్టుకొని నేనేదో ఉద్ధరించి నా కూతురు నేను బాగుపరుస్తాననే ఉద్దేశం అయితే నాకు కని అటువంటి ఆలోచనలు ఉండేది కాదు. కానీ ఆ నమ్మకం అయితే నాకు కనిపించలే. కాబట్టి నాకు ఆ ల్యాండ్ పెట్టుకునే ఉద్దేశం నాకు లేదు. దయచేసి మేనమామలారా, అన్నదమ్ములారా, అన్నదమ్ముడి పిల్లలారా, మీకు ఎందుకు నేను విన్న విన్నవిస్తున్నానంటే ఈ విషయం, మీరు నాకు బంధువులు. ఎంతైనా మీరు నన్ను ఎంత మాట అన్నా ఏం చేసినా ఎన్ని ఎత్తిపొడుపు మాటలు మాట్లాడినా మీరు నా రక్త సంబంధికులు. సో మీకు చెప్పడం నా ధర్మం. మీకు నేరుగా నేను చెప్తే నా మాటకి కనీసం గోరంత కాదు కదా, వెంట్రుక ప్రమాణం కూడా మీరు నన్ను మర్యాద ఇచ్చే పరిస్థితులు లేరయ్యా. కాబట్టి యూట్యూబ్ పుణ్యం అంట యూట్యూబ్ ద్వారా నా ఉద్దేశాన్ని మీకు వ్యక్తపరుస్తున్నాను. ఇంకా ఏమంటే ప్రభా, నీకు మన ఆస్తి అమ్మడం ఏమన్నా అభ్యంతరకరమా?
లేదు.
అభ్యంతరమా?
లేదు.
ఎట్టి పరిస్థితులు మనస్ మనస్ఫూర్తి మనస్పూర్వకంగా చెప్పు, మనస్ఫూర్తిగా చెప్పు. నీకు అమ్ముతామంటే నా మూడు అమ్మేస్తాడు, ఎలా బతికేదని ఏమన్నా నీకు అనిపిస్తుందా?
లేదు.
లేదు కదా. ఈ మాటలు విన్నా నా బంధువులు కూడా దొందు దొంది అని చెప్పి అంటారని నాకు తెలుసు. సన్యాసి సన్యాసి రాల్చుకుంటే బూడిద రాలినట్టుగా ఈ పనికి మాలిన వాడికి పనికి మాలిన ఆడ దొరికింది, ఆల్రెడీ అన్నవాళ్ళే కదా నాయన ఒకసారి అమ్మే అమ్మేసినప్పుడు, అంటే ఇది కూడా అమ్మేస్తే ఆయనదేం పోయింది, బతకాలంటే కదా అని అనుకుంటారు. కానీ నా బిడ్డ కన్నా, నా బిడ్డకి, నా బిడ్డను కనుక్కోవడానికి నాకు అప్పించిన దేవుళ్ళ కన్నా ఆ ఆస్తి వెంట్రుకతో సమానం నేను చెప్తున్నాను. నాకు అప్పు ఇప్పుడు నలభై ఏడు లక్షలు, కనీసం ఇరవై లక్షలు అప్పు పోతే కూడా రాత్రి పగలు నేను ఆటో ద్వారా ఆ అప్పు తీర్చేస్తా, ఇసిరి అక్కడ పారేస్తా. కానీ ఇప్పుడు నేను అంత అప్పును మెయింటైన్ చేయలేక, ఆ కమిట్మెంట్కి నోచుకోలేక, ఈ అప్పు కోసం నేను లక్ష లక్షల చీటీలేసి ఆ కమిట్మెంట్స్ పెట్టుకునేసాను. నెలకి లక్ష నలభై వేల రూపాయలు క్రెడిట్ కార్డు కావచ్చు, డ్వాక్రా కావచ్చు, చిట్స్ కావచ్చు, ఆటో ఈఎంఐ కావచ్చు, అన్నీ కలిపితే లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేల రూపాయలు నాకు కమిట్మెంట్స్. ఎవడైనా ముప్పై వేల రూపాయలు సంపాదించగలిగేవాడు లక్ష ముప్పై వేల రూపాయలు ఎలా కట్టగలడు ప్రతి నెల? సో ప్రతి నెల లక్ష రూపాయలు నేను కొత్తగా అప్పు చేయాల్సి వస్తుంది. ఎవడు నాకు ఇచ్చేటోడు కూడా ఇంకా లేదు, పైసా ఇంకెవడు ఇవ్వడు. నా నాకు తగినంత వరకు నేను అప్పులు చేశాను. కాబట్టి నా జీవితంలో నేను అప్పు చేయదలుచుకోలేదు తండ్రి, నన్ను మన్నించండి, నా మాటకి విలువ ఇవ్వండి. మీరు అందరూ కలిసి కూడా ఎవరో ఒక మంచి రేటుకి నా ల్యాండ్ అమ్మండి. లేదు మీలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటామంటే దయచేసి అంగీకరించండి, నా మాటను అర్థం చేసుకోండి. నేను మన వాళ్ళకన్నా పరాయి వాళ్ళకి అమ్మాలనే ఉద్దేశాలు నాకు ఎప్పుడు కూడా లేవు. వేరే వాళ్ళకన్నా మీకు పది రూపాయలు తక్కువే ఇస్తాను, మీరు తీసుకోండి, నన్ను కాపాడండి, నా ఆరోగ్యాన్ని కాపాడండి, నా బిడ్డకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వండి, తండ్రిగా బతకనివ్వండి. నా బిడ్డని సాక్కోవాలన్నా, నా బిడ్డని చదివించాలన్నా మీరు కూడా నాకు కాస్త మంచి మనసుతో ఆలోచించండి. నేను మిమ్మల్ని డబ్బులు ఇవ్వమనట్లే. ఒకవేళ ల్యాండ్ అమ్మి అమ్మద్దు అనేవాళ్ళు ఎవరన్నా ఉంటే నేను మీ మీద రాయిస్తా. ఆ అప్పు తీరిపోయిన తర్వాత మాకు చెల్లేటట్టు కావాలంటే స్టాంప్ మీద రాయిస్తా, మీరు సహాయం చేయండి. ఎందుకంటే మీకు ఒక సదుద్దేశం కలిగి నా జీవితం బాగుపడాలా అని అనుకుంటే, నేను పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఎంతో ఖర్చు పెట్టేటోడిని. ఒకప్పుడు పొద్దున్నే నాన్ వెజ్ తినేవాడిని, మధ్యాహ్నం నాన్ వెజ్తో అన్నం తినేవాడిని, నైట్ కూడా నాన్ వెజ్తో తినేవాడిని. ఈరోజు మధ్యాహ్నం హరే రామ హరే కృష్ణ ఎక్కడన్నా ట్రస్ట్ వాళ్ళు ఏ గుడికాడన్నా పెడతా ఉంటే నలభై రూపాయలు యాభై రూపాయలు కూడా మిగిలినట్టే అని చెప్పి ఎక్కడో ఒకచోట అన్నదానం జరిగేది, ఇక్కడ పోయి అన్నం తింటున్నాను. పొద్దున్నే టిఫిన్ తింటే తినా, లేకపోతే అది కూడా లేదు. లేదంటే ఒక గంజి ఒక గ్లాసు అమ్మిలు తాగుతున్నాను. ఎండాకాలం కదా, పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు అమ్మిలు ఒక గ్లాస్ తాగేస్తే అక్కడికే నాకు సరిపోయినట్టుగా ఉంది. ఇంత లావుగా ఉన్నాను, బాగా మాట్లాడుతున్నా పుష్టిగా అంటే థైరాయిడ్ వల్ల నాకు కాస్త నా బాడీ కాస్త లావెక్కిందండి. బాడీలో శక్తి అయితే చాలా తక్కువ ఉంది, అర్థం చేసుకోండి. బాగా కుంభకర్ణం లాగా ఉన్నాడు, తలకాయ ఊపి ఊపి మాట్లాడుతున్నాడు అని మీరు అనుకోకండి. అన్నదమ్ములారా మీకే, అప్పు చెల్లెలారా మీకే, మేనమావలారా మీకే ఈ వీడియో ముఖ్యంగా చేస్తూ ఉంది. దయచేసి ఈ వీడియో మొత్తం చూసి నా మనస్తత్వాన్ని అర్థం చేసుకోండి. నేనైతే నేను చచ్చే లోపల బాకీ పెట్టుకొని చావాలని లేదు. అంతకుమించి అర్ధాంతరంగా దేవుడు తీసుకుని వెళ్ళిపోతే నేనేం చేయలేను. కానీ నేనంటూ బతికితే అప్పు లేకుండా నా బిడ్డకేదో అంత ఇంత సంపాదించి ఒక పూరి గుడిసెలో హాయిగా మంచం వేసుకొని పడుకుని మా తాతలాగా మట్టి పాత్రలో, మా తాత పరిదేశ్ రెడ్డి ఒక స్వామీజీ, జీవిత చివరిలో మట్టి పాత్రలో ఒక సొంత ఆవును పట్టుకొని ఆ ఆవు పాలు పెరుగుతో కలుపుకొని హ్యాపీగా తాగుతూ ఆరోగ్యంగా చనిపోవాలని కోరిక ఉంది తప్ప అర్ధాంతరంగా చావాలని కోరిక లేదు, అప్పులు ఎగరేసి చావాలని కోరిక లేదు. నా బిడ్డ కోసం అయితే కాస్త సంపాదించాలంటే, ఎందుకంటే ఈ జనరేషన్లో ఈమె నాలో నాలాగా సాధువు అవ్వదు కదా, ఈమె కో ఈమె కాస్త బతుకుండాలి కదా, ఈమె కోసం సంపాదించాలి. కాబట్టి ఈ కొంతకాలంలో ఒక పది సంవత్సరాల పీరియడ్లో నా అప్పు తీర్చేసి కొంత సంపాదించి ఈమె కోసం నేను జీవిత చివరిలో ఆధ్యాత్మికంగా వెళ్ళాలనే కోరిక ఉంది. నన్ను అర్థం చేసుకోండి. ఆస్తులు మనకేమన్నా మన వెంట రావు స్వామి. మనం చచ్చిపోతే మొలతాడు కూడా కోయేస్తారని నేను నగ్న సత్యాన్ని గ్రహించండి. ఆస్తులు ఆస్తులను కొట్టుకు చావద్దండి, నన్ను రుద్దద్దండి. నాకు ఆస్తి మీద ఇంకా పిచ్చి లేదు. అట్టని చెప్పి అప్పు చేసి అప్పు చేసి కూడా అప్పులు కట్టాల్సిన పరిస్థితి కూడా వద్దు. కాబట్టి అప్పులు తీర్చుకుంటా రావాలి కానీ అప్పులు పెంచుకుంటా రావాల్సిన అవసరం లేదు. కాబట్టి నా వీడియో మొత్తం చూడండి, నా బాధను అర్థం చేసుకోండి, నా మనస్తత్వాన్ని గుర్తించండి, నా మంచితనాన్ని గుర్తించండి. మన మనలో వాడు మన రక్త సంబంధికుడు, మన మేనల్లుడు అని మేనమాలు అనుకోండి, ఏమని ఇటువంటి మంచోడు మన మేనల్లుడు అని గ్రహించండి. నాతో కూడా పుట్టిన అన్నదమ్ముళ్ళు, నా తమ్ముడు ఇట్లాంటి వాడా, ఒకడు అప్పులు ఎగరేని మంచి మనసు ఉండేవాడా, వాడికి మనం సహకరించాలా, వాడి మాటకి మనం తల ఊపాలని చెప్పి ఆలోచించండి. అంతేగాని రకరకాలుగా మాట్లాడి నా మనసుని బాధ పెట్టకండి ప్లీజ్. దయచేసి నా బిడ్డకి తండ్రిగా కొంతకాలం బతకనివ్వండి.
బతకాలంటే నేను చెప్పిన మాటలు పూర్తిగా విని ఏం చేయాలో ఆలోచించండి. లేదు మళ్ళా చెప్తా ఉన్నా ఒకసారి మీకు ఇది వార్నింగ్గా అనుకోకండి. నేను పెట్టాను, నేను ఎగబెట్టాను, నేను చేశాను, నేను ఇంత చేశాను, అంత చేశానని చెప్పి మహానుభావులు ఉన్నారు కదా. ఒక్క మంచి మహానుభావుడు ఎవరన్నా అన్నదమ్ముడైనా సరే, మేనమామైనా సరే, దొరా పది లక్షలు, దో పది లక్షలు. ఈ రోజులో పది లక్షలు అనేది పది కోట్లేం కాదండి, పది రూపాయలతో సమానమే పది లక్షలు. పది లక్షలు పది రూపాయలతో సమానం ముందుకు పోల్చుకుంటే. ఒక్కొక్క అన్న కొడుకు లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు సంపాదిస్తున్నారు, పెద్ద సమస్య ఏం కాదు. మంచి సదుద్దేశంతో దో పది లక్షల రూపాయలు, రూపాయి ఊరికే వద్దు, రూపాయి వడ్డేసి ఆ ల్యాండ్ అమ్మద్దురా పనికి మాలాడా, ఒరే బుద్ధి లేనడా, ఒరే గాడిదా, నీకు సిగ్గు సీ ఉందంటరా ఆస్తి అమ్మాలంటాను, మేము ఉన్నాం కదరా, నేను ఒకటి ఎవడన్నా ఉంటే రండి, ముందుకు రండి, నేను మనస్ఫూర్తిగా నాకు ఉన్నారని అంటాను. అంతేగాని ఒక రూపాయి అట్ట నోట్లో నీళ్లు పోసి రూపాయి ఖర్చు పెట్టి పది రూపాయలు అన్నం పెట్టి నా ఇంటికి రారా తిందురారా నేనున్నానని నా అప్పులు ఎట్టనా చేసాయని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టయితే మాట్లాడదండి. మీరు పది రూపాయలు ఇచ్చి నన్ను కాపాడినట్టనైతే అనుకోవద్దండి. నేను చాలా పెద్ద స్థాయిలో అప్పులు అయిపోయినా. ఇంకా చెప్పాలంటే పేదోడంటే నేను ఒప్పుకునేవాడు కాదు, కానీ ఈరోజు నేను పేదోడిని కాదయ్యో, వాడికన్నా చాలా వెయ్యి మెట్లు కింద పడిపోయినాండి. నేను పేదోడినే కాదు, పేదోడి కన్నా వెయ్యి రెట్లు కింద పడిపోయినవాడిని. పేదోడు అంటే ఏమీ లేనోడిని పేదోడు అంటారు. నాకు ఏమీ లేకుండా పోగా అరకోటి అప్పు ఉందయ్యా. ఇంకా నన్ను ఏమంటారో ఆ పదానికి అర్థమైతే నాకు తెలీదు. దయచేసి నా ఆస్తి అమ్మి కాస్త అర్థం అప్పన్నా కట్టుకొని నన్ను బతకనివ్వండి. ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కాస్త సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన మాటలో మీకు అంగీకారం అనిపిస్తే ఒక కామెంట్ కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను తీసుకున్న నిర్ణయం మంచిదా కాదా అని నాకు కూడా అనిపిస్తుంది. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, మీ వల్లైన కాడికి షేర్ చేయండి, నలుగురికి తెలిసేలా చేయండి. నేను వ్యవసాయం, నాకు వ్యవసాయం అంటే చాలా పిచ్చి. వ్యవసాయంలో కొన్ని లక్షలు పోగొట్టుకున్నాను, కానీ నేను సచ్చేదాకా వ్యవసాయం చేస్తాను. నేను చే పెద్ద స్థాయిలో చేయకపోయినా కనీసం ఐదు గుంటల నేలలో నేను చేతులు కలుపుకుంటూ చేతులు లోడుకుంటూ నేను వ్యవసాయ భూమిలోనే చావాలనుకుంటున్నాను తప్ప, నాకు సినిమా పిచ్చి ఉంది, వ్యవసాయం నా పిచ్చి, సినిమా నా గోలు, ఆటో నా ప్రవృత్తి. ఆటో అన్నం పెడతా ఉంది. నేను వ్యవసాయంలో కష్టపడితే కొంతకాలం బతుకుతాను నా కూతురు కోసం ఆరోగ్యంగా. సినిమా కోసం నేను తొంభై రెండు నుంచి నేను చాలా దగ్గర తిరిగాను, ఎంతో ట్రై చేశాను. అప్పుడంతా లేని పరిస్థితులు ఇప్పుడు ఏదో చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి. కావాలంటే చూడండి, నేను ఆర్టిస్ట్ అని తెలుసుకోవడానికి కడ వరకు ఒక క్యారెక్టర్ చేశాను.
కడవరకు ఫెబ్ ఫోర్టీన్త్ అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనే ఒక షార్ట్ ఫిల్మ్లో ఒక క్యారెక్టర్ చేశాను. దాంట్లో తండ్రిగా చేశాను, కడ వరకు తండ్రిగా చేశాను. అయ్యప్ప మూవీ ఒక కన్నడ సినిమాలో చేశాను, అది రిలీజ్ కాలేదు. మనసిస్తావా తెలుగు మూవీలో చేశాను, ఒక చిన్న క్యారెక్టర్ యమకింకరుడిగా. అది తిరుపతిలో రిలీజ్ చేశారు, వెళ్ళిపోయింది. యూట్యూబ్లో వస్తుందో రాదో కూడా తెలియదు. తర్వాత రాజన్నన్ మగాని కన్నడ మూవీలో చేశాను, దాంట్లో ఒక మంచి క్యారెక్టర్ దొంగగా చేశాను, నలుగురు నన్ను కొడతారు. సినిమా ముప్పై యూట్యూబ్లో కొడితే హిందీలో వస్తుంది, ముప్పై రెండు నిమిషాల్లో వస్తుంది. నన్ను పది మంది కలిసి నన్ను కింద తంటుంటారు, అది చూడండి నా క్యారెక్టర్. నేను ఒక ఆర్టిస్ట్ అని చెప్పుకోవడానికి మీకు చెప్తున్నాను. ఆ తర్వాత పేరు చెప్పను కానీ ఒక పెద్ద మూవీలో చేస్తూ ఉన్నాను. వాళ్ళు కంటిన్యూ కాస్త ఆగున్నది, సినిమా బ్రేక్ అయింది. ఈ ఈ హెయిర్స్ కూడా అందుకే దాన్ని కట్ చేయొద్దు అని చెప్పి అట్లే పెట్టండి స్వామి, మీరైనా కట్ చేస్తే మళ్ళీ మనం రీషూట్ చేయాలంటే కష్టం, చాలా లక్షలు అవుతుంది మళ్ళీ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఇలా పెట్టుకున్నాను. దీని గురించి కూడా ఎగతాళి చేస్తూనే ఉన్నారు, ఆ జుట్టు ఏంది, వాడు అవతారం ఏందని. జుట్టు పెట్టుకున్నంత మాత్రాన ఏం పోదండి. ఈ జుట్టు ఏం అడ్డమేం కాదు మన జీవితానికి, మన బతుకు అడ్డమేం కాదు. మనసు ఉండాలి, మనం మాట్లాడే మాట తీరు బాగుండాలి. అందరూ ఇప్పుడు నా ఆటో ఆటో తోలుతున్నాను నేను తిరుపతిలో, ఇంత పెద్ద జుట్టు ఉంది, ఎవరు నేను జుట్టు ఉంది ఎక్కలేను, నేను ఎవరు చెప్పలే, ఎవరు దూరంగా వెళ్ళిపోవాలి. నేను మాట్లాడే పరిస్థితి బట్టి పోయే వేరే వద్దు, ఆటో వద్దు అనుకున్న వాళ్ళు కూడా నా ఆటో ఎక్కుతారు. కానీ ఆటోలో కష్టపడితే వెయ్యి రూపాయలు వస్తుంది కానీ పదివేలు అయితే రాదు కదండి. కానీ మోసం చేసి ఎక్కువ డబ్బులు తీసుకునే ఉద్దేశం నాకు కూడా లేదు. వంద రూపాయలు దాన్ని వర్తబుల్ ప్రయాణానికి చేసే ఛార్జ్ అయితే నేను రెండు వందలు నేను అడగలేదండి. ఇంకా చెప్పాలంటే మా దగ్గర లేదు హాస్పిటల్కి వెళ్తాను అంటే వంద రూపాయలు పోయే బాడుకు కూడా యాభై రూపాయలకి వెళ్తాను. నాకు నాకు అన్నం లేకపోయినా కూడా ఒకరికి అన్నం పెట్టాలనే ఉద్దేశం, నేను ఫస్ట్ ఉండి కూడా ఒకరికి పెట్టాలనే ఉద్దేశం. ఇటు ఆటోలో కూడా ఎంతోమందికి అన్నం పెట్టాను, ఎంతోమందిని ఫ్రీగా దించాను. కానీ భగవంతుడు నేను ఎప్పుడూ తిట్టనండి. ఎందుకంటే నేను ముందు జన్మలో పాపాలు చేసి ఉంటానేమో, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఏమైనా ఇన్ని కష్టాలు పెడుతున్నాడు అనుకుంటాను తప్ప, ఒరే దేవుడా నువ్వు నాకు లేవు, నన్ను ఇన్ని కష్టాలు పెడుతున్నావు, అబ్బే నేను కళ్ళు మూసేదాకా కూడా నేను ఆ మాట అన్నండి. ఎందుకంటే మనకి ఇన్ని కష్టాలు వస్తాయంటే దానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కారణం లేకుండా అయితే కష్టాలు అయితే లేవండి, ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. నేను చేసిన పనులు స్టార్టింగ్ వయసులో నేను చేసిన పనులు కావచ్చు, నేను చేసిన లగ్జరీ నేను తీసుకున్న లగ్జరీ లైఫ్ కావచ్చు, లేదంటే ముందు జన్మలో నేను చేసిన పాపాలు కావచ్చు. ఇప్పుడు ఈ జన్మలో అయితే మంచివాడినే, నేను పోగొట్టుకున్నాను ఈ జన్మలో అయితే ఖర్చు నేను పెట్టుకున్నాను కానీ ఎవరికి హాని అయితే చేయలేదు. బట్ ముందు జన్మలో ఏదైతే ముందు జన్మ అనేది మనం నమ్ముతామంటే ముందు జన్మలో నేను చాలా పాపాత్ముడై ఉండొచ్చు, నేను చాలా క్రూరమైనవాడిగా ఉండొచ్చు. దాని ప్రతిఫలం నేను ఎంత మంచితనంతో ప్రవర్తించినా అది బ్యాలెన్స్ ఇవ్వాలంటే దేవుడు అది చేయాలి కదండి. ఒకసారి చూడండి, ఎన్నో చోట్ల నేను వెళ్తూ ఉంటే నా మీదకే వచ్చిన వాళ్ళు ఉన్నారు, నా ఆటోని గుద్ది ఒరే గాండో చూసుకొని పోరా అన్న వాళ్ళు ఉన్నారు, నన్నే కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పరిస్థితుల ప్రభావం వాళ్ళు తిరిగి ఏం చేయలేకపోయా. ఎందుకంటే మనం కొట్టలేక కాదు, ఆ పరిస్థితులు ఏం చేస్తాయంటే వాడిని తిరిగి మాట్లాడినావు, వాడితో మనకెందుకు లేదు, దేవుడు చూసుకుంటాడని. సో నాకేదో ముందు జన్మలో పెట్టేటే దేవుడు వాడు కూడా ఏదో పెడతాడు, వాడి గురించి మనం పట్టించుకోనక్కర్లే. సో ఇవన్నీ సోది ఎందుకని మీరు అనుకుంటే, నేను చెప్పిన మాటల్లో మీకు నిజాయితీ అనిపిస్తే ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు నలుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి. నా ఉద్దేశాన్ని కాస్త కామెంట్ రూపంలో పెట్టండి. ఉంటాను ఫ్రెండ్స్. బంధువులారా, మీకు కూడా నా మీద ఒక మంచి సదుద్దేశం ఉంటే ఈ భూమి గురించి, ఈ నేల అమ్మకం గురించి మాట్లాడేదే కాదు, ఈ వీడియో కూడా మొత్తం చూడండి, చూసి కామెంట్ చేయండి. ఉంటానండి, అందరికీ ఉంటాను. ధన్యవాదాలు.